మీకు ఎదురు పడకూడదని.
మనకున్న గౌరవం అలాంటిది మరి.
అది గౌరవం కాదండి బాబు, భయం. తమరు ఎదురు పడ్డోళ్ళల్లా డబాయించి డబ్బులు కొట్టేస్తున్నారు కదండి మరి.
స్లిప్ అవ్వకు. మనం ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బులు కొట్టాం, వాళ్ళ ఈక్నెస్ మీద దెబ్బ కొడతాం. ఈక్నెస్ ఉంటాం వాళ్ళ తప్పు కానీ మన తప్పు కాదు కదా.
కరెక్ట్ గురు.
తాగింది ఒక మూలకు కూడా రాలేదు గురువా, నాలుగు పీక్కుపోతుంది.
నీకే కాదు నాకు సరిపోలేదు. జోబులో చూస్తే 15 రూపాయలు ఉన్నాయి.
ఎవడన్నా ఈ క్లిసున్నోడు తగిలితే బాగుండు గురువా.
అడుగు అడుగు బట్టని బస్సు ఎక్కడ వస్తాడు రోయ్.
అబ్బా, ఆడి దగ్గర లాభం లేదండి. ఆడో పెద్ద గజపందిగాడు. ఈ మండలం ఓలు మొత్తం మీద ఆడితో పందెం కాసి గెలిచినోడు ఒక్కడు కూడా లేడు. అదే ఆడి మెరిట్. ఎందుకు కొట్టావు గురు?
అది ఆడి మెరిట్ కాదు, అదే ఆడి వీక్నెస్.
బఠానీలు బఠానీలు
ఆడిటే వస్తున్నాడు, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి.
బఠానీలు బఠానీలు బఠానీలు. ఏమండి బండబాబు గారు, బఠానీలు కానీ కావాలండి?
బఠా నీళ్లు తర్వాత అవుదాగానే సరదాగా నీతో పంది వేయాలందిరా.
అయ్యో పందెమండి.
పందెం అంటే ఆడు వెనకడికి వేయడండి. పట్టుదల వస్తే పెళ్ళానైనా సరే కాసేస్తాడు పందెంలోను.
ఎరా
చిత్తం అండి, కానీ మీ వాళ్ళ దగ్గర పందెం కానీ కొంచెం ఇబ్బంది అండి.
ఈ దగ్గర డబ్బులు ఉండవండి డౌటా?
చచ్చా అదేం కాదండి, బండబాబు గారు లాంటి వాళ్ళు నా చేతులు ఓడిపోతే నేను చూడలేనండి.
చా అంత లేదు కానీ ఇదిగా ఈ 5 రూపాయలు పందెం.
ఏం పందెం అండి?
నిన్న ఏం వారం?
అంతేనండి.
అంతే.
అది చెప్పైతే మీరు ఓడిపోయినట్టేనండి. శనివారం అండి.
సరే, ఇప్పుడు ఈ 10 రూపాయలు పందెం. రేపు ఏం వారం?
వద్దులేండి,
చెప్పలేడు చెప్పలేడు చెప్పలేడు.
చెప్పలేడు చెప్పలేడు చెప్పలేడు.
సోమవారం అండి.
గురుగారు, మీ ఇద్దరి మధ్యన ఇలాంటి పిలిపిత్రి పందాలు ఏంటి? కానీ వేస్తే గజ పందెం వేసేయండి.
అంతేనటవా?
అంతే
అంతే.
సరే బసవయ్య, నీ బస్తాలో బఠానీలని నేను తినేస్తానని పందెం.
ఎవడన్నా తినేస్తానండి, కానీ ఎంతసేపులో తింటారో అని చెప్పండి.
అదిగో ఆ చెట్టును చూసావా?
చూశానండి.
నువ్వు ఇక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ చెట్టు పైకి ఎక్కి కిందకి దిగేలోగా నేను ఈ బస్తా బఠానీలు తినేస్తాను.
ఆయ్ ఆయ్ ఆయ్. పందెం ఎంత అండి?
500 రా, నేను చేయనాడుతున్నాను.
ఇదిగో నేను 500 క్యాష్ ఎట్టేస్తానండి.
నా దగ్గరికి కలపండి. సిద్ధమేనా?
సిద్ధమే.
1
తెలుగులో లెక్కెట్టండి.
ఒకట్లో. గురుగారు గురుగారు, మీ ఐడియా నాకు అర్థమైపోయింది. ఆడ అలా చెట్టు ఎక్కగానే మనం ఈ పట్టుకుని ఇలా పారిపోదామనా?
ఏమన్నా బండబాబు గారు చెట్టు ఎక్కారు, ఇంక దిగిపోరా?
నరుకుతాను
అయ్యి బాబాయ్, అదేంటండి మీ దగ్గర ఎక్కమన్నారు?
అన్నాను. చెట్టు పైకెక్కి దిగమన్నాను కానీ మధ్యకెక్కి కాదు.
అంటే
ఆ చెట్టుకు మొదలు ఎక్కడదురా?
ఇక్కడ ఉందండి.
చివరా
అల్లదిగో అక్కడ ఉందండి.
అల్లదిగో అక్కడున్న ఆ చిటారు కొమ్మనెక్కి అక్కడి నుంచి ఎక్కానని నాతో చెప్పి చెట్టు కింద దిగి ఈ 10 డబ్బులు తీసుకో.
అయ్యి బాబాయ్, అది ఎలా కుదురుతుందండి? ఆ చివరి చాలా సన్నగా ఉందండి, అది ఎక్కి తిరిగి పడిపోతానండి.
ఆ విషయం పందెం కట్టక ముందు ఆలోచించుకోవాలరా.
అయ్యి బాబాయ్, ఇది అన్యాయం అండి.
ఏది అన్యాయం? శనివారం చెప్పి 5 రూపాయలు, సోమవారం చెప్పి 10 రూపాయలు నొక్కడం కాదు.
నేను అప్పు కాదండి.
రేయ్, మర్యాదగా పందెం ఓడిపోయినా ఒప్పుకో, లేదా చిటారు కొమ్మ కన్నా ఎక్కు. ఈ రెంట్లో ఏది జరగకుండా చెట్టు దిగావనుకో, బఠానీలు అమ్ముకుంటా కాళ్ళు ఉండవు, అడుక్కోవడానికి చేతులు తప్ప.
అయ్యి బాబోయ్, ఇది ఎక్కడ కనబరా బాబు. పొద్దున్నే లేచి ఎవరు బాబు చూసారా ఏంటో. పండు బాబు గారు జీవితంలో ఎప్పుడు మీతో పన్ను కాయలండి బాబు.
దండలండి.
నమస్కారం అయ్యా. నమస్కారం అయ్యా. నమస్కారం బాబు. దండాలు బాబు.
రేయ్, అయోధ్యలో ఎండ కాస్తుంటే లంకలో గొడుగు పడతావేంట్రా? సరిగ్గా పట్టు.
అరే బుడింగి, దీనివల్ల నువ్వు తెలుసుకుని నీతేంట్రా?
అప్పనమ్మగా డబ్బులు దబ్బవచ్చునని ఆలోచించకుండా పందెములు కాయరాదు.
దొరగారు వస్తున్నారు.
అయ్యా,
మనం మెరక మీద 10 ఎకరాల కొబ్బరి తోట కొన్నాం కదా.
అవునండి.
రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందామన్నారు సుబ్బారాయుడు గారు?
నిన్న విషయం అడిగానండి, 10 రోజుల తర్వాత పెట్టుకోమన్నారు.
ఏ
పట్నం నుంచి వాళ్ళ తమ్ముడు రావాలి కదండి.
అలాగా, ఈ లోపు వాళ్ళకి డబ్బు ఏమైనా అవసరమో కనుక్కుని పంపించండి.
అలాగేనయ్యా.
రే బండిబాబు,
నమస్కారం.
ఇలారా.
వస్తున్నామా.
ఏంట్రా తప్పు చేసిన వాళ్ళ తప్పించుకుపోతున్నావు?
చెయ్యింది ఎప్పుడండి?
అది కాదు మావయ్య, పెద్దవాళ్ళు వస్తుంటే పక్కకు తప్పుకోవాలంటారు కదా.
ఆహా, ఎంత బుద్ధిమంతుడు ఎప్పుడయ్యావురా. చెట్టు అంత ఎదిగావు, పెళ్లి పెటాకులు లేకుండా ఇంకెన్నాళ్ళెలా తిరుగుతావురా?
ఊరు నిండా పాలు దొరుకుతుంటే ఇడిగా గేదెలు కొండం ఎందుకని?
నోరు మీరా చుంచుమోహన్నాయాల, నీలాంటి వాళ్ళ జతపట్టారా వీడెలా తయారయ్యాడు. రే బండిబాబు, సొంత పాలైతే కల్తీ లేకుండా ఆరోగ్యానికి చాలా మంచిదిరా. అదే కొనుక్కున్న పాలైతే ఏ కుళ్ళు గోతులో నీళ్ళు కలుపుతారో రోగాలతో ఒళ్ళు గొల్లైపోతుంది.
మావయ్య.
అయినా నిన్ను మార్చాలనుకోవటం, కుక్కతో ఒక వంకర తీయాలనుకోవటం ఒకటేరా. రండి సత్యనారాయణ గారు.
అయ్యా.
దండాలు దొరా.
ఏ మా అమ్మ, మీ అబ్బాయి ఎలా ఉన్నాడు?
బాగున్నాడు బాబు.
కూర్చోమ్మా కూర్చో. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది.
వస్తానమ్మా.
మంచిది, చల్లగా ఉండు బాబు.
మీరు కేకలేసిన దగ్గర నుంచి ముసలమ్మ కొడుకు బుద్ధిగానే ఉంటున్నాడండి.
అయ్యారు అయ్యారు, మీరైనా రక్షించాలి బాబు.
ఏం జరిగిందిరా?
అమ్మాయి గారిని కొట్టేశారండి.
ఏంటి అమ్మాయి గారు నేను కొట్టారా?
హాయ్.
పొద్దున్నే అబద్ధాలు ఆడమంటే అసలు అయ్యగారు కాళ్ళ దగ్గర ఉన్నావు, పేక మీద కాలేజ్ తొక్కేయగలరు.
నోర్మయ్.
హాయ్.
రేయ్ నువ్వు లేవరా?
అయ్యా,
అమ్మాయిని నువ్వేమన్నా అన్నావా?
అమ్మాయి గారు అంటే నాకు ఎందుకు ఉండండి, తోటలో జాంకాయలు కొయ్యొద్దన్నానండి, అందుకే ఇలా సన్మానం చేశారండి. తోటంతా గుమ్మేసి పాడు చేస్తారండి అయ్యా.
సరే సర్లే ఊరుకో. ఎంత నష్టపోయి ఉంటావు?
ఓ ఈ దాకా ఉంటుందండి అయ్యా.
సాయంత్రం ఇంటికి వచ్చి తీసుకో.
చెత్త అండి.
దండాలు బాబు.
ఎవర్రా అది?
మన పంతులు గారండి.
పంతులు గారు ఏమిటండి అవతారం?
నమస్కారం అండి అయ్యా.
పిల్లలకు పాఠాలు చెప్పి వాళ్ళని మంచి మార్గంలో పెట్టాల్సిన మీరు వేయాల్సిన వేషమా ఇది?
అయ్యయ్యో, నన్ను అపార్థం చేసుకోకండి అయ్యా. ఇది నేను కావాలని చేసింది కాదు. నేను సంధ్యావందనం చేసుకుంటుంటే ఓ దుష్టబాలిక తన వానరమోకుతో వచ్చి నా బట్టలన్నీ పట్టుకెళ్ళిపోయిందండయ్యా.
కొంపదీసి అమ్మాయి గారు కాదు కదండి?
అవునండయ్యా, సాక్షాత్తు ఆవిడేనండయ్యా. సమయానికి ఆ పేపర్ల అబ్బాయి వచ్చాడు కాబట్టి సరిపోయింది గాని, లేకపోతే సాయంత్రం వరకు నా పని గోదావరేనండయ్యా.
అయ్యా, తమకు చెప్పేటంతటి వాణ్ణి కానుగాని అమ్మాయి పెళ్లి కావలసిన పిల్ల. మీరు కాస్త మందలించి ఇలాంటి దుష్టచేష్టలు గనక మాన్పిస్తే తన భవిష్యత్తుకే మంచిది.
రుక్మిణి,
మళ్ళీ ఇదేం కొంప ముంచిందో.
రుక్మిణి,
ఏంట్రా కేకలు? నాకు అసలే గుండెదడా ఆయాసం.
రుక్మిణి ఏది? దాన్ని పిలువు.
అసలు ఏం జరిగిందిరా?
ముందు దాన్ని బయటికి పిలువు, చెప్తాను.
దాన్ని ఏం కోప్పడకురా, అది అసలే తల్లి లేని పిల్ల.
అది తల్లి లేని పిల్ల, నేను పెళ్ళాలి లేని మొగుడయ్యాను కాబట్టి అది అలా తయారైంది. రుక్మిణి
అబ్బా, ముందా కేకలాపు, నాకు అసలే గుండెదడ ఆయాసం. అది ఇంట్లో లేదు, ఆడుకోవడానికి వెళ్ళింది.
ఆడుకోవటానికి వెళ్ళిందా? తను ఇంకా చిన్నపిల్ల అనుకుంటుందా? రాని చెప్తాను.
ఏం జరిగిందిరా?
రంగయ్య గారి తోటలో జాంకాయలన్నీ దులిపేశారంటమ్మా.
అయ్యయ్యో,
మన బడిపంతులు గారు గోదట్లో తాను చేస్తుంటే బట్టలన్నీ ఎత్తుకుపోయారంట.
వాడి కోపం చూస్తుంటే నాకు భయమేస్తుంది.
హాయ్,
నువ్వు వెంటనే వెళ్ళి దానికి విషయం చెప్పు.
ఆవిడకే సులువుగా చెప్పేసింది. ఈ మహాతల్లి ఎక్కడుందో ఎతికేసరికి నా తల ప్రాణం తోకపోతుంది. రుక్మిణమ్మ! అమ్మగారు, అమ్మగారు, ఇక్కడ ఉన్నారా తల్లి?
ఏంట్రా గొడుగు అంత ఆయాసపడుతున్నావు?
మీ గురించి ఊరంతా ఎతికేసరికి ఆయాసం కాక ఇంకేమొద్దండి.
ఎందుకు ఎత్తుకోవడం?
మీరు చేసిన ఘనకార్యాలన్నీ అయ్యగారికి తెలిసిపోయండి.
చెప్పేది తిన్నగా చెప్పాడు, లేకపోతే మొహం పగిలిపోద్ది.
మీరు రంగయ్య గారి జామ తోట నాశనం చేసింది, పంతులు గారు బట్టలు ఎత్తుకుపోయిన సంగతి
పంతులు గారి విషయం ఎవరు చెప్పారా?
ఇంకెవరు చెప్తారండి, ఆయనండి.
బట్టలు లేకుండా బయటికి ఎలా వచ్చాడు?
పేపర్లు వేస్తే కుర్రని అడిగి పేపర్ చుట్టుకొచ్చాడండి.
ఎందుకే నవ్వుతున్నావు?
పేపర్ చుట్టుకుని పరిగెత్తుతున్న పంతులుగా ఊహించుకున్నానులే.
నవ్వండి నవ్వండి, అక్కడ దొరగారు శమెత్తిన శమలా ఉన్నారు. ఇవాళ మీ పని అయిపోయినట్టే.
గాడిది గుడ్డేం కాదు, పదవే.
పదండి.
రేయ్ గొడుగు పట్రా, పట్రా.
ఆయ్ ఆయ్.